మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఉన్నప్పుడు మా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే మైనారిటీ సోదరులకి మేము కాలేజ్ కట్టించడం దాఖలాలు ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా పన్ను నోచుకోకున్నట్ల ఉండిన పన్నుని ఉండిన పరికరాలను కూడా దొంగతనం చేయించే విధంగా ఆ ప్రభుత్వం ఉంది. మొన్ననే కలెక్టర్ గారి దగ్గర కూడా మాట్లాడినా, ఆ కాలేజీ లేట్ అయినా పర్వాలేదు, లేట్ అయితే కనుక ఖచ్చితంగా అక్కడ ఉన్న వాళ్ళకి టెన్త్ క్లాస్ వరకు ఉన్న ఉర్దూ పిల్ల వాళ్ళకి యాభై లక్షల రూపాయలతో ఆ ఉన్న పెన్షన్ కావచ్చు, లేదంటే కిటికీలు కావచ్చు, డోర్లు కావచ్చు, అది ఏదైనా మరి దాన్ని అభివృద్ధి చేసి ఆ పిల్లవాడిని చదివించేదానికి కూడా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా త్వరలోనే శాంక్షన్ అవుతుంది. అన్ని విధాలుగా మీరు నా దృష్టిని తీసుకొస్తాయి. అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వాల్లో ఉన్నప్పుడు అభివృద్ధికి నోచలేని పరిస్థితిలో గుంతలు ఉన్న ఎక్కడున్నా కూడా గుంతలు పూడ్చే కార్యక్రమం పెట్టి అభివృద్ధి బాటలో నడిపారని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మీరు చూసింటారు, గుత్తి మరి ఆంధ్ర బార్డర్ వరకు, కర్ణాటక బార్డర్ వరకు గుత్తి గుంతకల్లు పోయే రహదారి గత ఎన్నో సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి ఉండేది. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా పని ఎక్కడిదక్కడే పని ఎక్కడే అయిపోతే మొన్ననే త్వరలోనే రెండు వందల కోట్ల రూపాయలతో అప్పుడున్న కాంట్రాక్టు విడిచిపోతే రెండు వందల కోట్లు శాంక్షన్ చేపించి త్వరలోనే టెండర్ అయ్యి ఆ పనులు కూడా పూర్తి చేయిస్తారని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అది కాకుండా మొన్ననే గుత్తి నడి బండలోన నడి సెంటర్లోన గాంధీ చౌక్ నుంచి ఆ రైల్వే బ్రిడ్జ్ వరకు కూడా ఎంతో ఇరుకు ప్రదేశాల్లో ఉండి ఎన్నో లోడు ఉన్న లారీలకి ఇబ్బందికరంగా ఉంటే దాన్ని కూడా యాభై లక్షల రూపాయలు కేటాయించి ఇప్పుడే సీసీ రోడ్డు పనులు ప్రారంభిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఒక్కటే నేను మన కమ్యూనిస్ట్ సోదరుని నేను అడుగుతున్నా, నేను అభివృద్ధి చేసేటప్పుడు ఎవరైనా అడ్డగిస్తే వాళ్ళు మీ మీ దగ్గరకు వస్తే మమ్మల్ని మీరు వేరే రకంగా అనుకోకుండా అట్లా మాకు కూడా ఒత్తాసు పలికితే అభివృద్ధి బాటలో నేను ముందుంటానని చెప్పి మా జగదీశానికి, మా గోవిందానికి, ఇక్కడ సిపాయి సోదరులందరూ కూడా మాటిస్తున్నా. అభివృద్ధి బాటలో రాంటి, ఎనీ టైం ఎనీ ప్లేస్ లో ఎప్పుడైనా కానీ అభివృద్ధి బాటలో ముందుంటానని చెప్పి మా కమ్యూనిస్ట్ సోదరులకు కూడా ఈరోజు ప్రతి ఏ కార్యక్రమమైనా రాంటి మనం పాలు పంచుకొని అభివృద్ధి బాటలో నడుపుదామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమం మా పెద్దన్నలు ముందు కూర్చొని ఈ అభివృద్ధి గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి నేను అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటూ. కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి అంటే ఈ రాష్ట్రంలో మూడు దేవస్థానాలు చాలా ప్రసిద్ధిగాంచిన దేవస్థానం మురడి, నేమకల్లు, కసాపురం. అలాంటి ప్రతి సంవత్సరం నాగులమాసంలో ప్రతి సంవత్సరం మూడు ఆంజనేయ స్వామి దేవాలయాన్ని సందర్శించుకుంటే మన భవిష్యత్తు బాగుంటుందని ఎంతో మంది కర్ణాటక నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి భక్తాదులు వచ్చేవాళ్ళు. ఆ కసాపురంలో చూస్తుంటే ఇరుకు ప్రదేశాల్లో ఎంతో మంది ఎందుకు ఇంకా అభివృద్ధి కాలేదు అనేవాళ్ళు. ఈ రోజు చూడండి, ఎంతో మంది ఎమ్మెల్యేలు పోయినారు. ఎంతో మంది ఎమ్మెల్యేలు పోయినా కూడా అది కసాపురం విలేజ్ కరెంటు షాక్ ఎట్లా కొడతామో అట్లా షాక్ కొట్టించుకొని పరిగెత్తుకొని వచ్చిన దాఖలాలు ఎమ్మెల్యేలు చూస్తుంటాం. కానీ ఆ కరెంటు షాక్ కొట్టుకోకున్నట్ల, ఆ కరెంటు ముట్టుకున్నా ఏం కాకున్నట్ల ఈ రోజు ఆ నెట్టికంటి ఆంజనేయ స్వామి అభివృద్ధిలో చూడండి. నా ప్రభుత్వం ఎప్పుడైనా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన సహాయ సహకారాలతో, నరేంద్ర మోడీ పెద్ద ఆయన సహాయ సహకారాలతో గుడిల్ని కానీ రాష్ట్ర ప్రజలను కానీ అభివృద్ధి బాటలో చేసి చూపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పే సందర్భంగా మనం చేసుకుంటూ, అదేవిధంగా కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామికి దాదాపుగా పది కోట్ల పైచిలుకుతోనే నిధులు వాళ్లే భక్తాదులే వచ్చి పెట్టుబడి పెట్టి అభివృద్ధి చేస్తామని ముందుకు వచ్చినారు. కాబట్టి రేపు రాబోయే రోజు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఏడు తేదీలో వారి పెద్ద ఎత్తున మన సేవా కార్యక్రమాలు, అదేవిధంగా కలశ ప్రతిష్టాపన ముప్పై ఒకటి రోజు ఉంటుంది. ఇరవై తొమ్మిదో తారీఖు పెద్ద బహిరంగంగా ర్యాలీ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు మీరు అందరూ కూడా పాలు పంచుకొని ఈ కసాపు నెట్టికంటి స్వామిని అభివృద్ధి బాటలో నడుపుతామని చెప్పి మా కమ్యూనిటీ జగదీష్ అన్న, గోవిందన్న, ఇక్కడ ఉన్న నా పెద్దలు, నా సోదరులు అందరూ కూడా ప్రతి ఒక్కరు పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పరిష్కారం చేస్తారని, అవన్నిటికీ ప్రయత్నం చేస్తామని చెప్పినందుకు చాలా సంతోషం. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఈరోజు ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ మరి ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ ఇవన్నీ చేయాలని చెప్పి అభివృద్ధి కోసం కలిసిపోయేదానికి కానీ, అధికారం కోసం వాళ్ళకి సహకరించడానికి కానీ ఎట్టి పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీలు అడ్డంగా రావు. మీకు సహకరిస్తాం తప్పకుండా. మీరు కసాపురంలో చేస్తున్నటువంటి అభివృద్ధిని కూడా అభినందిస్తా ఉన్నాము. భక్తాదులు ఇస్తున్నటువంటి విరాళాలకు కూడా వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ సమస్యలు పరిష్కారం అయితే నిజంగా ప్రజలకి మంచి సౌకర్యాలు ఏర్పడతాయి. కాబట్టి వాటన్నిటిని కూడా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పరిష్కారం చేసి మళ్ళా మమ్మల్ని ఈ విధంగా మున్సిపల్ ఆఫీస్ దగ్గర దీక్షలు చేసే పని లేకుండా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
అది పరిష్కారం అయితే కూర్చోము, ఇంకా పరిష్కారం కాకపోతే మళ్ళీ వస్తాయి, ఇంకా అవసరం ఉండదు. దానికనే ఆ పని రానియొద్దని చెప్పాలని ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి ఎవరికైనా కానీ రాజకీయాలు వేరు, అదేవిధంగా అభివృద్ధి వేరు. అన్నీ కూడా అందరూ సహకరించి ఎవరికోరు డెవలప్మెంట్ చేసుకుంటే కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుంది, కాన్స్టిట్యున్సీ ముందుకు పోతే ప్రజలు సౌకర్యవంతంగా పొందుతారు. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వాళ్ళకి ఆ నిమ్మరసం ఇచ్చి జ్యూస్ ఇచ్చి బెంచ్లో విరమింపజేయాలని కోరుతున్నాను.
సోదరులకి మరొకసారి అభివృద్ధి బాటలో మేము నడుపుతామనే దానికి మీరు మరి ముందుగానే చెప్తున్నా, పన్నెండు చెరువుల నీళ్లకి అందించేదానికి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి దాంట్లో కూడా ధర్నా చేయకోకున్నట్ల అభివృద్ధి బాటలో నడుస్తుందని చెప్పి రైతులకి మేలు చేస్తామని చెప్పి అయిపోతుంది కదా తొందరని మాట ఇచ్చినాడు. దానికి మీరు ఆడ కూర్చొని పన్నెండు చెరువులు అంటే అది గ్యారంటీ అభివృద్ధి చేస్తామని చెప్పేసి మా జగదీశ్ అన్నకి కమ్యూనిస్ట్ సోదరులకి మాట చెబుతూ ఈ రోజు ఆ సోదరులు కూర్చునే దానికి నేను ఎప్పుడు వాళ్ళకి బలపరుస్తుంటాను. ఈ రోజు విరమించే కార్యక్రమం ఉంది కాబట్టి నా చేతుల మీదుగా విరమించుకున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.